ఇంతకీ మీ జబ్బు ఏమిటో చెప్పనే లేదు, ఎందుకండి అంత బాధపడతారు?
బాధ అంటే నాకు పెద్ద బాధ ఏం లేదనుకోండి, నా జబ్బు వల్ల ఆడవాళ్ళకే కొంచెం బాధ.
అంటే
ఎలా చెప్పడం అండి బాబు,
చెప్పకపోతే వైద్యం చేయడం ఎలాగండి? నాకు అసలే టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను.
చెప్పినా వెళ్ళిపోతారు, అదే కదా నా బాధ.
అసలు మీ జబ్బు ఏమిటో చెప్పండి.
చెప్పక తప్పదంటారా? అయితే చెప్తున్నాను వినండి. నేను తుమ్మితే
నాన్ సెన్స్, ఇటువంటి జబ్బు ఎక్కడా చూడలేదు. ఏది తుమ్మండి.
డాక్టర్ నన్ను నమ్మండి, నేను తుమ్మితే మీరు చాలా ఫీల్ అయిపోతారు.
నా ఎవరినైనా మోసం చేయగలరేమో గాని డాక్టర్ని మాత్రం మోసం చేయలేరు. ఏది తుమ్మండి చూద్దాం.
తుమ్ము రావడం లేదండి,
అంటే మీరు చెప్పేది అబద్ధం.
నా మాట నమ్మండి.
సరే, మీకు తుమ్ము ఎలా తెప్పించాలో నాకు బాగా తెలుసు. పని మీరును
నేను చెప్తే నమ్మరే మీరు. ఆగండి డాక్టర్, డాక్టర్ గారు, నేను తుమ్మనన్నాను, ఆవిడే బలవంతం తుమ్మించింది.
ఆఘారించారులేండి, పదండి ఇంటికి. కర్మ.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and don't forget to subscribe.